ఇవాళ మన ముఖ్యమంత్రి. కాబట్టి ఇవాళ ఒకరు ఏమైనా రాజకీయం కోసమో అధికారం కోసమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని అంటే అర్థం ఉంటుంది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు రెండు భాగాలుగానో మూడు భాగాలుగానో ఏకమై ఆయన పతనాన్నే కోరుకుంటున్నాయని అంటే ఇవాళ పరిపాలన ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఆయన విధానాలు ఎంత నిర్లజ్జగా సాగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమికి ఇవాళ ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన ఉంది, మద్దతు ఉంది. మేమందరం తోడుగా ఉన్నాం, మమ్మల్ని ఈ బాధల నుంచి కాపాడండి, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఇవాళ రాజకీయ పార్టీలుగా తమ వాణిని వినిపిస్తున్నాయి ప్రజల సమక్షంలో. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి స్థాయి మెజారిటీ సాధించడానికి ఈ కూటములన్నీ కూడా పనిచేస్తున్నాయి. దురదృష్టం ఏంటంటే అసలు 1% కూడా ఆయనలో లేకపోవడం. అందుకని ఈ పరిణామాలు, ఈ దుష్పరిణామాలు ఈ రాష్ట్రంలో ఏ పేద వర్గాల ప్రజలకైతే తోడుగా ఉండాలని ఆయన భావించాడో ఆ పేద వర్గాల ప్రజలను అడ్డం పెట్టుకుని దోచుకోవాలనేది ఈయన భావన. పేద వర్గాల ప్రజలు అనేది రెండు ఒకటే కావని భావనలో తేడా వచ్చింది. దోపిడీకి ఈయన ఆలోచన చేస్తే ఆయన మేలు చేయడానికి ఆయన ఆలోచన చేశారు. సరే, జరిగిపోయాయి, రాజకీయ మార్పులు వచ్చాయి. ఈ రాష్ట్రంలో ఇవాళ బలహీన వర్గాల్ని, దళిత గిరిజన వర్గాల్ని, మైనారిటీల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద పడింది. అందుకని ఇవాళ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఒక్కటి తప్ప మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించే లక్ష్యంతోనే, ఆయన్ని ఇంటికి సాగనంపాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాయి. కానీ వ్యక్తి యొక్క విలువ, వ్యక్తి యొక్క గౌరవం అది చూపించే వాళ్ళల్లో, పొందే వాళ్ళల్లో కూడా ఉంటుంది. కాబట్టి ఆ విలువ, ఆ గౌరవం ఉన్న వ్యక్తిగా ఆయన్ని గౌరవించి విలువలతో కూడుకున్నటువంటి సలహాలు, సూచనలు తీసుకోవడానికే ఆయన దగ్గరికి నేను రావడం జరిగిందని మీడియాకి సందర్భ.